Hi friends, welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు నేను మీకు ఒక గొప్ప విషయం చెప్పబోతున్నాను. మనలో చాలామంది రోజు ప్లాస్టిక్ ఉపయోగిస్తూ ఉంటాం, కానీ ఇది మన భవిష్యత్తుకు ఎంతటి ప్రమాదం కలిగించవచ్చో ఎవరూ పూర్తిగా గ్రహించలేకపోతున్నారు. మీరు ఆలోచించారా ఫ్రెండ్స్? మనమే మన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నాం. ప్లాస్టిక్ వల్ల గాలి, నీరు, భూమి విషతుల్యం అవుతున్నాయి. మన పిల్లల కోసం, మన భూమి కోసం ఈ రోజు నుంచియే మార్పు తీసుకురావాలి. ఈ వీడియోలో ప్లాస్టిక్ ముప్పు, దాని ప్రభావాలు, మనం ఎలా పరిష్కారం చూపించగలమో పూర్తిగా తెలియజేస్తాను. చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ అంశం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన Swachh Andhra Swarna Andhra ప్రోగ్రాంలో భాగంగా ప్రతి నెల మూడో శనివారం ప్రత్యేక థీమ్స్ని ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ వారం థీము వచ్చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్. ఈ కార్యక్రమానికి గౌరవ కృష్ణా జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ గారు హాజరై కలెక్టరేట్లోని క్యాంపస్లోని అన్ని శాఖల జిల్లా అధికారులు మరియు ఇతర సిబ్బందికి స్టీల్ వాటర్ బాటిల్స్ మరియు కాటన్ బ్యాగ్స్ పంపిణీ చేశారు. ప్లాస్టిక్ని వదిలి పర్యావరణ అనుకూలమైన మార్గాలను ఎంచుకుందామని అందరికీ పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం అందరితో ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ ఉపయోగం వలన ఎంత ప్రమాదం ఉందో తెలుసా ఫ్రెండ్స్? ఉదాహరణకు ఇంగ్లాండ్లో లీడ్స్ యూనివర్సిటీ గత అధ్యయనం ప్రకారం ఓన్లీ ఇండియన్స్ మాత్రమే అత్యధికంగా సంవత్సరం తొంభై మూడు లక్షల టన్నుల ప్లాస్టిక్ చెత్తని ఉత్పత్తి చేస్తున్నారు. అందులో యాభై ఎనిమిది లక్షల టన్నుల చెత్తను కాల్చేస్తుంటే అవన్నీ పర్యావరణంలోకి వచ్చి చేరుతుంది. దానివలన గాలి, నీరు, భూమి విషతుల్యంగా అయిపోతున్నాయి. అంటే మనం తర్వాత తరాలకి ఏమిస్తున్నాం ఫ్రెండ్స్? మన పిల్లలకి, భావితరాలకి మనం పచ్చదనం, పరిశుభ్రతతో కూడిన పరిసరాలను బాధ్యతగా ప్రతి ఒక్కరూ అందించాలిగా ఫ్రెండ్స్. మనం మన పిల్లలకి ఆస్తులు ఇవ్వలేకపోయినా పర్వాలేదు, కానీ స్వచ్ఛమైన గాలి, నీరు, భూమి పాడు చేయకుండా ఇస్తే చాలు ఫ్రెండ్స్. మనం ఈ రోజు నుంచి ప్లాస్టిక్ని ఉపయోగించవద్దని స్వచ్ఛందంగా తీర్మానం చేసుకుందాం. అదేవిధంగా వివిధ రాష్ట్రాల హైకోర్టులు మరియు సుప్రీంకోర్టులు కూడా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించమని ప్రభుత్వాలకే కానీ, ఇతర కంపెనీలకే కానీ, ఫ్యాక్టరీలకే కానీ సూచనలు జారీ చేస్తున్నాయి. ప్రభుత్వం ఒక్కటే కంకణం కట్టుకుని చేస్తే చాలదు, మన అందరము కూడా ప్లాస్టిక్ నిర్మూలించడంలో కంకణం కట్టుకోవాలి. ఈరోజు నా వంతుగా నేను మా ఇంట్లో ప్లాస్టిక్ బదులుగా స్టీల్ బాటిల్ రీప్లేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మంచినీటి కోసం మన స్టీల్ బాటిల్ని క్యారీ చేద్దాం, కానీ తప్పని పరిస్థితి అయితే వాటర్ బాటిల్ కొంటాం కదా అని మీరు అడగవచ్చు. అప్పుడు ఆ పరిస్థితుల్లో బాటిల్ని కొని ఓపెన్ చేయగానే పైన కొంచెం నీటిని పారవేసి తాగుదాం.
ఎందుకంటే వాటర్ బాటిల్ అమ్మే కంపెనీలు బాటిల్స్ తయారు చేసిన తర్వాత వాటిని కడగకపోవడం వలన బాటిల్లో ప్లాస్టిక్ మైక్రో పార్టికల్స్ మరియు నానో పార్టికల్స్ ఉండిపోతున్నాయి. బాటిల్లో వాటర్ ఫిల్ చేసే చేసినప్పుడు పైకి అవి వస్తాయి. అందుకని డబ్బులు పెట్టి కొన్నాం కదా అని అనుకోకుండా కొంచెం పై వాటర్ని పారవేసి తాగు. మీరు కూడా ఈ మార్పులో భాగం అవ్వాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా SivaArunaDiaries ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.